Nandamuri Balakrishna star director Boyapati కాంబినేషన్లో మూవీ అనగానే దానికి ఉండే క్రేజే వేరే లెవెల్లో ఉంటుంది. సినిమాకు సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా సరే జనాలకు పూనకాలు వస్తాయి. ఇప్పటికే వీరి కాంబినేషన్లో వచ్చిన మూడు సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. సింహ, లెజెండ్, అఖండ సినిమాలతో దుమ్ము రేపింది ఈ కాంబినేషన్. వీళ్ళిద్దరి కాంబినేషన్లో మరో మూవీ ఇప్పుడు అనౌన్స్ అయింది. అఖండ సినిమా సూపర్ హిట్ కావడంతో ఆ సినిమాకు సీక్వెల్గా వస్తోంది అఖండ టూ. ఈ సినిమాను ఈ ఏడాది దసరా టైంకి రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. షూటింగ్ విషయంలో కూడా బోయపాటి చాలా జాగ్రత్తగా ఉంటున్నాడు. నార్త్ ఇండియా మీద ఎక్కువగా దృష్టి పెట్టి పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమాను రిలీజ్ చేయాలని బాలయ్య కూడా ప్లాన్ చేయడంతో డైరెక్టర్ బోయపాటి కథ విషయంలో పక్కాగా ఉంటున్నాడు. ఇటీవలే మహాకుంభమేళా జరుగుతున్న ప్రయాగ్రాజ్ వెళ్ళి అక్కడ కొంత పార్ట్ను షూట్ చేశారు మేకర్స్. అక్కడ షూటింగ్ కంప్లీట్ కావడంతో ఇప్పుడు కృష్ణా జిల్లాలో షూటింగ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. తాజాగా చందర్లపాడు మండలం గుడిమెట్లలో డైరెక్టర్ బోయపాటి సందడి చేశాడు. అఖండ పార్ట్ టూ లొకేషన్స్ను పరిశీలించడానికి వచ్చిన బోయపాటి కృష్ణా నదిలో పడవపై తిరుగుతూ లొకేషన్స్ను ఫైండ్ అవుట్ చేశారు. గుడిమెట్ల ప్రాంతం చారిత్రాత్మక చరిత్ర కలిగిన గ్రామం కావడంతో లొకేషన్స్ బోయపాటి పరిశీలించారు. త్వరలో గుడిమెట్లలో షూటింగ్ జరిగే అవకాశం ఉంది. ఇక బోయపాటి శ్రీనును చూసేందుకు స్థానికులు ఆసక్తి చూపించారు. దీంతో అక్కడ పోలీసులు కూడా కాస్త భద్రతా ఏర్పాట్లు చేశారు. గుడిమెట్ల నుంచి వేదాద్రి వరకు కృష్ణానదిపై పడవ ప్రయాణం చేసి లొకేషన్స్ చూశారు బోయపాటి. ఇక ఈ సినిమాలో స్టార్ హీరోయిన్ ఐశ్వర్య రాయ్ కూడా నటించే ఛాన్స్ ఉందని మొన్న మధ్య రూమర్స్ వచ్చాయి. ఇక బాలయ్య చిన్న కూతురు తేజస్వినిని కూడా ఈ సినిమాలో ఒక కీలక పాత్ర ఇవ్వబోతున్నారట. ఈ సినిమాకు ఇప్పటికే మ్యూజిక్ వర్క్ కూడా మ్యూజిక్ డైరెక్టర్ తమన్ స్టార్ట్ చేశారు. రీసెంట్గా వచ్చిన డాకు మహారాజ్ సినిమాతో మరోసారి బాలకృష్ణకు తాను ఏ రేంజ్లో వర్క్ చేస్తా అనేది చూపించాడు తమన్. ఈ సినిమాపై అంచనాలు భారీగా ఉండడంతో ఖచ్చితంగా మ్యూజిక్ విషయంలో దుమ్ము రేపడం ఖాయమని ఫ్యాన్స్ కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఇక బాలయ్య కూడా తమన్ మ్యూజిక్ నచ్చడంతో యాక్షన్ పరంగా కూడా తాను చేయాల్సింది చేస్తున్నారు. ఇక డాకు మహారాజ్ సినిమా ఇప్పటి వరకు నూట డెబ్బై కోట్ల గ్రాస్ వసూలు చేయడంతో నిర్మాతలు ఫుల్ జోష్లో ఉన్నారు.